గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక: ఆర్థిక సంస్కర్త అస్తమయం, అనారోగ్యంతో తుది శ్వాస విడిచిన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్. ప్రధానిగా పదేళ్ల పాలన, ఆయన హయాంలోనే ఆధార్, ఉపాధి హామీ తెలంగాణ ఏర్పాటు. అమెరికాతో అణు ఒప్పందం చేసుకొని సంచలనం రేపిన నేత, రాష్ట్రపతి, ప్రధాని, కాంగ్రెస్ అగ్రనేతల సంతాపం. విధంగా ప పది సంవత్సరాలు ప్రధానిగా పనిచేసిన మన్మోహన్ సింగ్, మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణించినట్టుగా చూసుకోవచ్చు. పంతొమ్మిది వందల ముప్పై రెండులో జన్మించి రెండు వేల ఇరవై నాలుగులో ఈ సంవత్సరం నిన్న చనిపోయినట్టుగా చూసుకోవచ్చు. ఎన్నో కీలక నిర్ణయాలు, ప్రధానిగా మన్మోహన్ పనిచేసిన కాలంలో ఎన్నో కీలక నిర్ణయాలను కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. ప్రత్యేక ఆర్థిక మండళ్ల ఏర్పాటు, సమాచార హక్కు చట్టం, జాతీయ ఉపాధి హామీ పథకం, అమెరికాతో అణు ఒప్పందం, చంద్రయాన్, మంగళ్యాన్, విద్యా హక్కు చట్టం, ఆహార భద్రత చట్టం, ఆధార్ కార్డుల వంటివి మనో మన్మోహన్ హయాంలోనే రూ రూపుదిద్దుకున్నవే. ఈ విధంగా ఎన్నో కొత్త చట్టాలు ఈయన పరిపాలనలోనే తీసుకొచ్చి ఆమోదించినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా వివిధ బిల్లులు కూడా మన్మోహన్ సింగ్ ప్రధా ప్రధానిగా ఉన్నప్పుడు ఒప్పంద ఒప్పందాలు కుదుర్చుకున్నట్టుగా కూడా చూసుకోవచ్చు. అదేవిధంగా అమెరికాతో అణు ఒప్పందం, ఈ విధంగా ఆధార్ కార్డు, వివిధ కొత్త నూతన పథకాలను కూడా ఈయన హయాంలోనే తీసుకొచ్చినట్టు చూసుకోవచ్చు. భారత మాజీ ప్రధానమంత్రి, దేశ ఆర్థిక సంస్కరణల రూపశిల్పి మన్మోహన్ సింగ్ తొంభై రెండు కన్నుమూశారు. గురువారం రాత్రి ఆయన తీవ్ర అనారోగ్యానికి గురి కావడంతో వెంటనే కుటుంబ సభ్యులు ఎయిమ్స్కు తరలించారు. రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల సమయంలో అత్యవసర వార్డులో చేరిన ఆయనను కాపాడేందుకు వైద్యులు ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయింది. దీంతో తొమ్మిది గంటల యాభై ఒకటి నిమిషాల సమయంలో ఆయన మరణించినట్లు వైద్యులు ప్రకటించారు. వయసురీత్యా తలెత్తిన అనారోగ్య సమస్యలతో ఆయన ఇంటి వద్ద అకస్మాత్తుగా స్పృహ కోల్పోయారని, ఆసుపత్రికి వచ్చాక తీవ్రంగా ప్రయత్నించినా కాపాడలేకపోయామని ఎయిమ్స్ బులెటిన్ వెల్లడి వెల్లడించింది. మోహన్ మన్మోహన్కు భార్య గురుశ గురుశరణ్ కౌర్, ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. ఆయన మృతి పట్ల రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని నరేంద్ర మోడీ, కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా, మల్లికార్జున ఖర్గే సంతాపం తెలిపారు. విధంగా వయసు రీత్యా అనారోగ్య సమస్యలతోటి ఇంట్లోనే స్పృహ కోల్పోయినట్టుగా కుటుంబ సభ్యులు గమనించి ఆయనను ఆసుపత్రికి తరలించారు. నిన్న రాత్రి ఎనిమిది గంటల యాభై ఒకటి నిమిషం సమయంలో ఈ విధంగా నిమ్స్ ఎయిమ్స్ ఆసుపత్రి వైద్యులు ఈ విధంగా చికిత్స చేసినా ఎంత ప్రయత్నించినా ఆయనను కాపాడదామని ఈ విధంగా కాపాడలేకపోయినట్టుగా ఇక్కడ ఆసుపత్రి వర్గాలు తెలియజేసినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా తొమ్మిది గంటల యాభై ఒకటి నిమిషంల సమయంలో మరణించినట్టు వైద్యులు ప్రకటించారు. ఆయనకు భార్య, ముగ్గురు కుమార్తెలు ఉన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ప్రముఖులు సంతాపం తెలిపినట్టుగా చూసుకోవచ్చు ఆయన మరణ మరణించిన సందర్భంగా. అవి అతి సాధారణ కుటుంబంలో పుట్టి కిరోసిన్ దీపాల వెలుగులో చదువుకున్న మన్మోహన్ సింగ్ దేశ అత్యున్నత స్థానానికి చేరుకున్నారు. ప్రధానిగా పదేళ్లు సేవలు అందించారు. యూపీఏ హయాంలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ప్రధానిగా పనిచేశారు. ముప్పై మూడు ఏళ్ల పాటు రాజ్యసభ సభ్యుడిగా కొనసాగిన ఆయన ఇటీవల అనారోగ్య కారణాలతో క్రియాశీల రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. గత కొన్ని నెలలుగా ఆయన ఆరోగ్యం క్షీణిస్తూ వస్తుంది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఆయనను కేంద్ర ప్రభుత్వం పద్మ విభూషణ్ అవార్డుతో సత్కరించింది.
ఆర్థిక మంత్రిగా, ప్రధానిగా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ప్రధానిగా పివి నరసింహారావు బాధ్యతలు చేపట్టాక మన్మోహన్ సింగ్ ఆర్థిక మంత్రి అయ్యారు. వారి వారిద్దరూ కలిసి దేశ ఆర్థిక రథాన్ని పరుగులు పెట్టించారు. దీంతో ఆయన పేరు దేశవ్యాప్తంగా మారుమోగిపోయింది. ఆ తర్వాత ప్రధానిగా బాధ్యతలు చేపట్టాక చిర చిదంబరంతో కలిసి ఆర్థిక రంగాన్ని ముందుకు ఉరికించారు. ఈ విధంగా పివి నరసింహారావు ప్రధానిగా పనిచేసినప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఈయన ఆర్థిక ఆర్థిక కేంద్ర ఆర్థిక మంత్రిగా కొనసాగారు ఇప్పుడు మన్మోహన్ సింగ్. ఈ విధంగా వీళ్ళిద్దరూ దేశ ఆర్థిక అభివృద్ధికి పాల్పడ్డారు అన్నట్టుగా మన్మోహన్ సింగ్ ముఖ్య పాత్ర వహించారు అన్నట్టుగా ఇక్కడ సందర్భంగా చూడొచ్చు. అదేవిధంగా దేశ ప్రధానిగా ఉన్నప్పుడు చిదంబరం ఆర్థిక మంత్రిగా ఉన్నారు. ఆయన ఇద్దరు సహ ఈ విధంగా దేశాన్ని ఆర్థికంగా అభివృద్ధి చేశారు ఈయన ఉన్న సమయంలో అన్నట్టుగా చూడొచ్చు. సిడబ్ల్యూసి సమావేశం ముగింపు. మన్మోహన్ మరణ వార్త తెలియడంతో కర్ణాటకలోని బెలగావిలో జరుగుతున్న సిడబ్ల్యూసి సమావేశాలను అంతర్గ అంతర్గతంగా ముగించారు. మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ వెంటనే ఢిల్లీకి బయలుదేరారు. ఢిల్లీలోనే ఉన్న సోనియా, ప్రియాంకలు ఆసుపత్రి వద్దకు చేరుకున్నారు. ఈ విధంగా సిడబ్ల్యూసి సమావేశము జరుగుతుండే ఈ సందర్భంగా కర్ణాటకలో బె బెలగావిలో జరుగుతున్న సిడబ్ల్యూసి సమావేశం అంతర్గతంగా ముగించిన విధంగా మన్మోహన్ సింగ్ మరణ మరణ వార్త విని విధంగా ముఖ్య నేతలు రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే సమావేశంలో ఉన్న సందర్భంగా ఈ విషయం తెలుసుకున్న వెంటనే అక్కడ అంతర్గతంగా సిడబ్ల్యూసి సమావేశాన్ని ముగించుకొని ఇక్కడ ఢిల్లీకి చేరుకున్నట్టుగా చూసుకోవచ్చు. ఏడు రోజుల సంతాప దినాలు. మాజీ మాజీ ప్రధాని మన్మోహన్ మృతికి సంతాప సూచనంగా సూచకంగా కేంద్ర ప్రభుత్వం ఏడు రోజుల సంతాప దినాలను ప్రకటించింది. పూర్తి అధికార లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించనుంది. శుక్రవారం ఉదయం పదకొండు గంటలకు కేంద్ర కేబినెట్ సమావేశమై ఆయన మృతికి సంతాపం తెలపనుంది. కాంగ్రెస్ పార్టీ కూడా వచ్చే ఏడు రోజుల పాటు కార్యక్రమాలన్నింటి కార్యక్రమాలన్నింటి అన్నింటినీ రద్దు చేసుకుంది. ఈ విధంగా చేతల మహర్షి అని పద్నాలుగో పేజీలు ఇవ్వడం జరిగింది మన మన్మోహన్ సింగ్ గురించి. ఈ విధంగా అధికారిక అధికార అంత్యక్రియలను అధికార లాంఛనాలతోటి నిర్వహించనున్నట్టుగా కేంద్ర ప్రభుత్వం కూడా ముందుండి నడిపించే అవకాశం ఉన్నట్టుగా చూడవచ్చు. ఇక్కడ దేశం గర్వించదగిన బిడ్డల్లో మన్మోహన్ ఒకరు. భారత ఆర్థిక సంస్కరణల్లో ఆయన పాత్ర కీలకం. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రజల జీవితాలను మార్చేందుకు మన్మోహన్ విస్తృత చర్యలు చేపట్టారు. ఆయన జ్ఞానం అనుకో అనుకో ఎప్పటికీ ఆదర్శనీయమే. అతి సామాన్య మూలాల నుంచి వచ్చి అందరూ గౌరవించే ఆర్థికవేత్తగా ఎదిగారు ప్రధాని మోడీ. మే మో మెంటార్ను గైడ్ను కోల్పోయాను రాహుల్ గాంధీ. మన కాలపు అత్యుత్తమ ఆర్థికవేత్త, గొప్ప నేత, సంస్కర్త, నవభారత నిర్మాత మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ మృతికి దేశానికి తీరని లోటు. విలువలకు సమగ్ర తమ సమగ్రతకు పట్టం కట్టిన మన్మోహన్ నిర్ణయాల్లో మానవీయ విలువలకు విలువకు ప్రాధాన్యం ఇచ్చేవారు. చరిత్రలో ఆయన స్థానం గొప్పది. ఆయన కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి. సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా వివిధ నేతలు ద్రౌపది రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, రాహుల్ గాంధీ, సీఎం రేవంత్ రెడ్డి కూడా ఈ విధంగా మన్మోహన్ సింగ్ గురించి వివిధ ఆయన గురించి గొప్పతనాన్ని వివరించినట్టుగా చూసుకోవచ్చు ఆయన మరణించిన సందర్భంగా.
మీ ఇంట మీ పంట ఏ ఏమో మీ తమ్ముడు వా తమ్ముడు వాళ్ళు వస్తున్నా వస్తానన్నారు, పైనుంచి నాలుగు బీరకాయలు తెంపుకొస్తావా, కూర చేసి పొట్ట పొట్టుతో పచ్చడి చేయి బాబు. బాల్కనీలోకి వెళ్ళి కుండీలోంచి నాలుగు చేమంతులు కొన్ని మల్లెపూలు తీసు తెంపుకొండిరా, పూజకు కావాలి. మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్నవి ఎక్కడ పడి పడినవో ఎప్పుడో కోసినవి, అది మన ఇంట్లోనే మన చేతులతో పెంచినవి అయితే అప్పటికప్పుడు కోసి తెచ్చి వాడుకుంటే ఆ తృప్తి వేరు కదా. కొత్త సంవత్సరంలో మీ ఇంటిని నందనవనంగా మార్చుకోండి అని ఈ విధంగా సమగ్ర కథనం పదమూడులో ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఇంటి పరిసర ప్రాంతాల్లోనే కూరగాయలు పూలను పెంచుకునే అవకాశం ఉంటుంది అన్నట్టుగా ఇక్కడ ఈనాడు కథనం ఇచ్చిన చూసుకోవచ్చు మనం. సినీ ప్రముఖులతో సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, దిల్ రాజు చిత్రంలో హరిశంకర్ హరీష్ శంకర్, వెంకటేష్, నాగార్జున, సురేష్ బాబు, త్రివిక్రమ్ శ్రీనివాస్, డీజీపీ జితేందర్, అల్లు అరవింద్, రాఘవేంద్రరావు, శ్యాంప్రసాద్ రెడ్డి, కేఎల్ నారాయణ, జెమిని కిరణ్, బోయపాటి తదితరులు. సినీ తెలుగు సినీ పరిశ్రమకు ప్రపంచవ్యాప్త బ్రాండ్, IT pharma రంగాల్లో ప్రాధాన్యమిస్తాం. హాలీవుడ్, బాలీవుడ్ సినిమాలు షూటింగ్కు హైదరాబాద్ రావాలి. ఆ పరిశ్రమలను ఆకట్టుకునేందుకు త్వరలో భారీ సదస్సు. ఎవరిపైనా కోపం లేదు, చట్టం అమలు బాధ్యత నాది. సినీ ప్రముఖులతో సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి గురుకులాల కోసం సినిమా టికెట్లపై సెస్ వసూలుకు నిర్ణయం. ప్రభుత్వం సినీ పరిశ్రమ కలిసి పనిచేయాలి, సీఎం దిశానిర్దేశం. టీజీఎఫ్డిసి చైర్మన్ దిల్రాజు బెనిఫిట్ షోలు, టికెట్ల రేట్ల పెంపు అంత ప్రాధాన్యాంశాలు కాదని వ్యాఖ్య. ఈ విధంగా తెలుగు సినీ పరిశ్రమకు ప్రపంచవ్యాప్త బ్రాండ్ రావాలన్నట్టుగా సినీ పరిశ్రమకు సంబంధించి ఈ విధంగా చిత్ర పరిశ్రమకు సంబంధించి ముఖ్య నే నటులు విధంగా నిర్మాతలు సీఎం రేవంత్ రెడ్డితో సమావేశమైనట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఈ మధ్య సీఎం రేవంత్ రెడ్డి సినీ పరిశ్రమను ఉద్దేశించి మాట్లాడిన సందర్భంగా సినీ పరిశ్రమ చెందిన ప్రముఖ హీరోలందరూ కలిసి సీఎం రేవంత్ రెడ్డితో సమావేశమై ఈ విధంగా సినీ పరిశ్రమకు సహకరించాలన్నట్టుగా వినతి విజ్ఞప్తి చేసి కోరుకున్నట్టుగా చూసుకోవచ్చు సీఎం రేవంత్ రెడ్డిని. ఈ విధంగా నాకు వ్యక్తిగతంగా ఎవరిపై కోపం లేదు, ఈ విధంగా నా నేను చట్ట ప్రకారం పనిచేసుకొస్తున్నా అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకోవచ్చు. ఈ విధంగా సినిమా టికెట్లు బెనిఫిట్ షోలు నిర్వహించలేదు, టికెట్ల పెంపు కూడా వీలు కాదన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడినట్టు చూడొచ్చు. ఇక్కడ ఈ విధంగా సినీ పరిశ్రమకు సహకరించాలన్నట్టుగా కోరినట్టు చూసుకోవచ్చు. ముఖ్యంగా నియోజకవర్గాల పునర్విభజనపై అప్రమత్తంగా ఉందాం, ఆ ప్రక్రియ జనాభా ప్రాతిపదికన జరిగితే దక్షిణా దక్షిణాదికి నష్టం. సిడబ్ల్యూసీ సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కులగణన చేపట్టినందుకు తెలంగాణను అభినందించిన సమావేశం. ఈ విధంగా సిడబ్ల్యూసీ సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ విధంగా కేంద్ర కాంగ్రెస్ అధిష్టానంతో సిడబ్ల్యూసీ సమావేశం కర్ణాటకలో నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీకి చెందిన సమావేశం ఇది. ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నందుకు అక్కడ తెలంగాణను మెచ్చుకునేందుకు చూసుకోవచ్చు. కులగణ దేశంలో తెలంగాణ రాష్ట్రం కులగణన చేపట్టినట్టుగా ఆయనను అభినందించినట్టుగా చూసుకోవచ్చు ఈ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డిని. ఆ ప్రక్రియ జనాభా ప్రాతిపదికన జరిగితే దక్షిణాదికి నష్టం. ఈ విధంగా నియోజకవర్గాల పునర్విభజనపై అప్రమత్తంగా ఉందామన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకొస్తారు. ఈ విధంగా అధిష్టానంలో మా సమావేశంలో మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు. నియోజకవర్గాల పునర్విభజనపై అప్రమత్తంగా ఉందామన్నట్టుగా సమావేశంలో నిర్ణయం తీసుకున్నట్టు చూసుకోవచ్చు. గ్రూప్ వన్ నోటిఫికేషన్లో జోక్యం చేసుకోవడం, పిటిషన్లను కొట్టివేసిన high court. Group one no నోటిఫికేషన్లో జోక్యం చేసుకోలేమని పిటిషన్లను కొట్టివేసింది హైకోర్టు. తొమ్మిది పాయింట్ ఇరవై తొమ్మిదితో పోషకాహారం ఎలా? మార్కెట్లో భారీగా పెరిగిన సరుకుల ధరలు, ఆ మేరకు పెరగని మధ్యాహ్న భోజన పథకం చెల్లింపులు. ఒకవైపు మార్కెట్లో పప్పు దినుసులు, కూరగాయలు, నూనె ధరలు భగ్గుమంటున్నాయి, ఏటేటా పెరిగిపోతున్నాయి. అందుకు అనుగుణంగా మధ్యాహ్న భోజనం సి పిఎం పోషణ్ పథకానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెల్లింపులు చేయడం లేదు. ఫలితంగా ఒకటి ఒకటి నుంచి ఐదు తరగతుల విద్యార్థులకు నాలుగు వందల యాభై క్యాలరీలు, ఆరు నుంచి పది విద్యార్థులకు ఏడు వందల క్యాలరీల శక్తి అందాలనే నిబంధన కాగితాలకే పరిమితమవుతుంది. నాసిరకం ఆహారమే దిక్కవుతుంది. తమకు చెల్లించే సొమ్ము గిట్టుబాటు కావడం లేదని వంట ఏజెన్సీ మహిళలు చెబుతుండగా పర్యవేక్షించాల్సిన ఉపాధ్యాయులు చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు. ఫలితంగా ఏటేటా బడిలో అన్నం అన్నం తినే వారి సంఖ్య తగ్గుతూ వస్తున్నట్లు అధికార గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. డిసెంబర్ నుంచి ఒకటి నుంచి ఐదు తరగతులకు భోజనం వండి పెట్టినందుకు గాను ఒక్కో విద్యార్థికి ఆరు పాయింట్ పంతొమ్మిది, ఆరు నుంచి పది తరగతులకు తొమ్మిది పాయింట్ ఇరవై తొమ్మిది, అంతకుముందు ఐదు ఐదు పాయింట్ నలభై ఐదు ఐదు రూపాయల నలభై ఐదు పైసలు, ఎనిమిది రూపాయల పదిహేడు పైసలు చెల్లించేవారు చొప్పున ఏజెన్సీలకు చెల్లిస్తున్నారు. ఈ విధంగా వాళ్ళకు చెల్లించి ఇవ్వాల్సిన మొత్తం ఇవ్వకుండా ఈ విధంగా పౌష్టికాహారం పెట్టాలనేది పేపర్ల కాగితాల వరకే పరిమితమవుతుంది. ఈ విధంగా మధ్యాహ్న భోజనం అనేది పౌష్టికాహార లోపంతో కూడిన ఆహారంగా ఉంది. తొమ్మిది పాయింట్ ఇరవై తొమ్మిదితో రూపాయలతో పోషకాహారం ఎలా మార్కెట్లో భారీగా భారీగా పెరిగిన సరుకుల ధరలు, ఆ మేరకు పెరగని మధ్యాహ్న భోజన పథకం చెల్లింపులు. ఈ విధంగా మధ్యాహ్న భోజనం పాఠశాల గురు ప్రభుత్వ పాఠశాలల్లో ఈ విధంగా మధ్యాహ్న భోజనం పెడుతు ప్రభుత్వం పెడుతున్న సందర్భంగా ఈ విధంగా వాళ్లకు క్వాలిటీ మధ్య భోజనం అందించలేకపోతున్నారు. ఈ విధంగా వడ్డి వండించే మహిళలకు ఈ విధంగా దానికి సరిపోయే కూరగాయలకు సరిపోయే ధరలు ఇవ్వ వాళ్ళకు ఆదాయం ఇవ్వడం ఇవ్వలేకపోతుంది ప్రభుత్వం. ఈ విధంగా నిధులు సమకూర్చలేకపోతుంది ప్రభుత్వం అన్నట్టుగా ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఈ విధంగా దానివల్ల నాసిరకం భోజనం పెట్టే ఒక పెడుతున్నట్టుగా చూసుకోవచ్చు. దీని విధంగా దీనికి సంబంధించి నిధులు విడుదల చేయట్లేదు సరిపోయేంత, దానివల్ల పాఠశాల విద్యార్థులకు పోషకాహారం అంది అందించడం లేకపోతున్నారు అన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం మీద ప్రభుత్వ వైఫల్యం కారణంగానే ఈ విధంగా ఇక్కడ వీళ్ళకు పౌష్టికాహారం అందలేకపోతుంది అన్నట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ మనం జిఆర్టీ జ్యువెలర్స్ శుభ ఆరంభానికి ప్రారంభం, స్వర్ణ సంక్రాంతి ప్రత్యేక ఆఫర్లు, బంగారు ఆభరణాలు, వజ్రాల ఆభరణాలు. ఈ విధంగా జిఆర్టీ జ్యువెలర్ వాళ్ళు యాడ్ ఇవ్వడం జరిగింది, ఆఫర్స్ ఉన్నాయి అన్నట్టుగా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకున్నాం. Thank you friends.